D Vinay Babu. D Vinay Babu.
Clap clap.
T Mahesh Babu. T Mahesh Babu.
Mahesh Babu.
Sheikh Saisavali. Sheikh Saisavali. S Sahithi. S Sahithi. D G Dhanaraju. G Dhanaraju. Sheikh Sajid Basha.
పంపించండి ఆయన మాచర్ల వచ్చా.
A Sharon Pace. G Mounika.
అందరూ కరతాళంతో వాళ్ళు చప్పట్లు కొట్టవలసిందిగా కోరుచున్నాం. అందరూ కూడా వాళ్ళు సెలెక్ట్ అయిన పిల్లలు కదా.
T Mehroon.
Claps please.
T Mehroon. Sivanarayanachari.
Last photo ఇస్తున్నా, లాస్ట్లో ఫోటో, లాస్ట్లో ఫోటో అందరిది. ఏం మాస్టారు
D Nagavasu.
చెప్పండి సార్. ఎస్కేబిఆర్లో జాబ్ మేళ ఏం సంగతి? ఎస్కేబిఆర్ జాబ్ మేళ ఏం సంగతి?
G Vasantha Bhargav.
మందే మందే పోయింది,
G Vasantha Bhargav.
దొరకలా.
అంతేగా మరి.
ఓకే.
అంతేగా మరి.
అన్నా అన్నా, కొద్దిగా వెనక్కి రావా? నువ్వు కొద్ది ముందుకు వచ్చేసి. ఓకే సార్, రెడీ చూడండి సార్.
అవకాశాన్ని ఉపయోగించుకోండి. ఒక్క 2 సంవత్సరాలు కష్టపడితే మీ జీవితాల్లో ఒక మలుపు తిరుగుతాయి. ఎప్పుడు కూడా మనం తల్లిదండ్రులకి భారంగా ఉన్నామనే భావం కలగకూడదు. తల్లిదండ్రులకు కూడా వీడిని భరించలేకపోతున్నాం, చదువు అయిపోయిన ఫీలింగ్ కూడా కలగకూడదు. మీరు కొద్ది రోజులు బయటికి వెళ్తే మీకు ప్రపంచం అర్థమవుతుంది. కొంత మీరు అనుభవం ఇవన్నీ సంపాదించుకున్న తర్వాత మీకు కొన్ని పరిచయాలు ఏర్పడతాయి. ఒక మంచి కంపెనీలో మీరు పనిచేస్తున్నారు, అక్కడే మీకు ఫర్దర్గా కూడా మరి ప్రమోషన్స్ ఉంటాయి, మంచి భవిష్యత్తు ఉంటుంది, మంచి ఫెసిలిటీస్ ఇస్తారు. ఆడబిడ్డలు కూడా ఎవ్వరూ భయపడాల్సిన పని లేదు. చాలా మంచి సెక్యూరిటీ, డిసిప్లిన్ అన్నీ కూడా అక్కడ మెయింటైన్ చేస్తారు. ఎందుకంటే ఓ పెద్ద రాజకీయ కుటుంబం, ఒక ఎంతో క్రమశిక్షణతో వారు ఉన్నారు, నిబద్ధతతో పనిచేశారు కాబట్టి ఈ సంస్థను ఇంత ముందుకు తీసుకురాగలిగినారు. ఎక్కడా కూడా ఆడబిడ్డలు కూడా భయపడాల్సిన పని లేదు. కాబట్టి తల్లిదండ్రులు ఎవరైనా ఉన్నారంటే ఆడబిడ్డలు పంపించడానికి భయపడాల్సిన అవసరం లేదు. అవకాశాన్ని అందరూ ఉపయోగించుకుంటారని ఆశిస్తున్నాను. All the best.